ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చెప్పబోయే సందేశం ఏమిటంటే, రేపు గురువారం కదమ్మా, నా మాటగా చెప్తున్నాను, ఈ మంత్రాన్ని 11 సార్లు అనుకుంటే నీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. చెయ్యను అనకుండా ఖచ్చితంగా ఒక్కసారి పఠించి చూడు తల్లి, ఖచ్చితంగా నీకు విజయం చేకూరుస్తాను అనేసి బాబాగారు మనకు ఈ సందేశం ద్వారా ఒక మంచి శుభవార్తను అయితే తెలియజేయబోతున్నారు అండి. ఇక ఆ శుభవార్త ఏమిటో తెలుసుకుందాం. నేను మీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలమ్మా మీకు? మీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకండి. ఎప్పుడు ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది. అది సరైన సమయంలో మీకు అందుతుంది. ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు కదా, ఎందుకు ప్రతిదానికి గాబరా పడుతూ ఉంటున్నావు? అది జరుగుతుందో లేదో అనేసి ముందుగా నీ మనసును నీవు స్థిమితంగా ఉంచుకో. ఖచ్చితంగా నీకు ఏది అనుకున్నా సరే అది ఈ రోజు కాకపోయినా రేపు ఉదయం లోపైనా జరుగుతుంది. నీవు నీ మనసులోని ఆలోచనతో అది జరుగుతుందో లేదో అనేసి నీవు చేస్తున్న పనులపై పూర్తి నమ్మకాన్ని ఉంచుకోలేక ఖచ్చితంగా నీకు ఆ పనిపైన నమ్మకం పోతుంది. ముందుగా నీ పనిపైన నీవు శ్రద్ధని చూపు. అది ఏదైనా సరే నమ్మకం ఉంటేనే మనకు విజయం కలుగుతుంది. ముందుగా నీకు ఉండవలసింది నీపై నీకు నమ్మకం. తద్వారా నీవు ఏది అనుకున్నా సరే నాకు చెప్తున్నావు కదా, నేను అన్నీ వింటున్నాను. ఖచ్చితంగా నీవు అనుకున్నది ఏది అయినా సరే నీకు 100కి 100% విజయం వచ్చేలా నేను అనుగ్రహిస్తున్నాను తల్లి. నీవు ఎప్పుడూ కూడా దిగులు చెందకు, నిశ్చింతగా ఉండు. మనం చేసే పనిలో నిజాయితీ ఉన్నంత వరకు మీరు ఎదుటివారికి భయపడవలసినంత అవసరమైతే లేదు. నాపై నమ్మకం ఉంచి నేను ఏం చేస్తానో చూడండి. నేను నీకోసమే ఇక్కడ కూర్చున్నాను కదా, మీరు ఎప్పుడూ కూడా చింతించకండి. నీవు ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాలలో ఉన్నా సరే, నేను నీకు తోడుగా ఉండి అన్నిటినీ తొలగిస్తాను బిడ్డ. ఇది నా మాటగా నేను చెప్తున్నాను. నీవు ఎప్పుడూ కారణం లేకుండా బాధపడకూడదు. నీ సంకల్ప బలం చాలా గొప్పది కదా. దాని ముందు నీవు ఎటువంటి ముహూర్తాలంటివి ఏమైనా సరే చిన్నవిగా కనిపిస్తాయి కదా. అదే బలంతో నీవు ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు తోడుగా ఉన్నాడు. కొంచెం ఆలస్యమైన నీవు బాధపడకు అమ్మా. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని నీవు సంతోషపడాలి. నీ మాటలకు నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువ అంచనా వేయకు తల్లి. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తిని మించిన ఆయుధమే ఏదీ లేదు. అలా కాకుండా నేను ఏ పనిని చెయ్యలేను, నా వల్ల కావడం లేదు, మేము ఒక దురదృష్టవంతులం, మేము ఏది అనుకున్నా జరగదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని వ్యతిరేక ఆలోచనలు ఎక్కువగా పెట్టుకుంటున్నావు కాబట్టి నీవు ఏ పనిని మొదలుపెట్టినా సరే ఆ పని నీకు విజయవంతం అవ్వడం లేదు. ఇలా కాకుండా నీ సంకల్ప శక్తిని నీవు నమ్ముకోవాలి. దాని యందు అన్నీ చిన్నవే అని నీవు గుర్తుంచుకోవాలి బిడ్డ.
నేను షిరిడీలోనే కాదు, ఎల్లవేళలా ఎక్కడైనా ఉంటాను. అక్కడికి వస్తానే కానీ నీ బాధను నేను వింటాను అని అనుకోవద్దు. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. నీవు చేసేది అంతా కలసి నేను ఎక్కడైనను ఎప్పుడైనను నా గురించి నీవు చింతించినచో నేను అక్కడనే ఉంటాను. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు అనే మాటను నీవు గుర్తుపెట్టుకోవాలి. మంచి మనసుతో చెప్పే నాలుగు మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగును నింపుతాయి కదా. నా మాటగా నేను ఈ గురువారం రోజు నీకు ఒక మంత్రాన్ని చెప్పడానికి వచ్చాను. నేను ఈ మంత్రాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, నీవు ఏ సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నావో, ఏ సమస్యలు తీరడం లేదు అని నీవు ఎన్నాళ్లుగా వేచి ఉన్నావో ఆ సమస్యలు అన్నీ నీకు తొలగిపోవడానికి, నీకు అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇంకా ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఇంకా ఆపై మీ భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా సరే, మీ పిల్లల గురించి భవిష్యత్తు, ఇలా ఏదైనా, ఇంకా మీ మనసులో ఏ సంకల్పం గురించి మీరు చెప్పుకోవాలి అని అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని మీ ఇష్టదైవానికి చెప్పుకొని నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని రేపు ఉదయం నుంచి రాత్రిలోపు వీలైన సమయంలో ప్రశాంతంగా కూర్చొని 11 సార్లు పఠించండి. ఆ మంత్రం ఏమిటంటే, దత్తం దత్తం పునర్దత్తం యోవదేత్ భక్తి సంయుక్తం తస్య పాపాని సర్వాణి క్షయం యాంతినా సంశయం. ఈ మంత్రాన్ని మీరు రేపు ఉదయం లేచిన వెంటనే తలస్నానం చేసిన తరువాత పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, ఆ సమయం నుండి మీరు పడుకునే లోపు ఏ సమయంలోనైనా సరే ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. 10 నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని చదువుకోండి. తద్వారా మీ కోరికలను విన్నవించుకోండి. ఎవరైతే ఈ దత్తాత్రేయుణ్ణి భక్తితో స్మరిస్తారో వారి సమస్త పాపాలు నశిస్తాయి. దీనిలో సందేహం లేదు అని ఆ దత్త హృదయం నుండి చెప్పబడింది. అంటే ఈ మంత్రానికి అంతటి శక్తి ఉంది. ఈ సందేశంతో బాబాగారు మనకు ఒక మంచి విషయాలను అయితే చెప్పడానికి మన ముందుకు వచ్చారు అన్నమాట. బాబాగారు ఏది చెప్పినా అది మన మంచి కొరకే అండి. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో రేపు కలుసుకుందాం. నా సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మా ఛానల్లో ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారుంటే వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.